అలసిపోయే ప్రాణముల తెప్పరిల్ల చేయటం చూస్తుంటాడు. ఏ కుటుంబం అలసిపోతుందో ఆ కుటుంబం కలుసుకోవటం ఇష్టపడుతుంటాడు. ఏ యవనస్తుల జీవితంలో ఓడిపోయారు అనుకుంటారో వారిని బలపరచడం కోసం ఎదురు చూస్తుంటాడు. ఎవరైతే నిరాశపడుతున్నారో వారితో కలుసుకోవాలని బహుగా ఆశపడుతుంటాడు. బలపరచ కోసం మనిషిని కరుణించక ఇష్టపడేవాడు యేసు యొక్క లక్షణం. ఆయన నైజం ఏంటంటే ఏ మనిషి కూడా నశించిపోకూడదు. తండ్రి ఉద్దేశం ఏదైతే ఉన్నదో మానవుడు నశించకూడదని ఆయన ఉద్దేశం అలాంటిదే గనక ఎదురు చూస్తున్నాడు. నిరాశతో 38 సంవత్సరాలు పడి ఉన్న ఒక వ్యక్తి దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. యేసు వాడు పడి ఉండడం చూసి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని విని స్వస్థపరగోరుతున్నావా అని వారిని అడగగా ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దింపుటకు నాకెవడనూ లేడు, నాకెవడనూ లేడు గనక నేను వచ్చినంతలో మంచిది, నాకంటే ముందుగా ఉత్తరం ఇచ్చాను. అంటే ఆయన జీవితంలో తనకంటే ముందు కూడా ప్రవేశిస్తున్న కదా తెలుసు. కానీ ఏం చేశాడు ఆయన? ఏం కలిగి ఉన్నాడు? ఏ హృదయం కలిగి ఉన్నాడు? ఏ మనసు కలిగి ఉన్నాడు? ఏం కలిగి ఉన్నాడు ఆయన? ఆశతో విశ్వసిస్తూ ఉన్నాడు. విశ్వాసములో సన్నగిల్లిపోలేదు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, యేసు నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను. యేసుక్రీస్తునకు మహిమ కలుగాక.